హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ని లైక్ చేస్తూ సపోర్ట్ చేస్తూ ప్రతి వీడియోకి మంచిగా కామెంట్స్ పెడుతున్న వాళ్ళు ఈ వీడియోకి కూడా ప్లీజ్ లైక్ చేసి మీ స్వీట్ కామెంట్ అయితే చేసేయండి. ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసి ఎప్పటిది అంటే మొన్న మంగళవారం రోజు వీడియో అనమాట. ఆ రోజైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పాలు పోద్దాం కదా అని చెప్పి పాలు మొక్కుందండి. అప్పుడే చాలా రోజులు అయింది మొక్కుకొని. ఎప్పుడు వెళ్దామన్నా ఏదో ఒక అడ్డు వచ్చేయడం, ఆగిపోవడం అయిపోతుంది అనమాట. అప్పుడే 3 నెలల నుంచి 4 నెలల నుంచి వెళ్దాం వెళ్దాం అని చెప్పి ఇప్పటికీ అయ్యిందనమాట. శివుడాజ్ఞ లేనిది చీమైనా కుట్టదంటారు కదా, అలాగే ఆ స్వామి ఆజ్ఞాపించాలి వెళ్ళాలి అంటే. మనం వెళ్ళాలి అంటే అయిపోదండి, ఆయన ఆజ్ఞాపిస్తేనే వెళ్తాము. ఎప్పుడు రమ్మంటే అప్పుడే వెళ్ళాలి. ఇంకా ఆ రోజైతే శ్రావణ మాసంలో మూడో మంగళవారం కదండి. నార్మల్గా అయితే శ్రావణ మంగళవారం స్పెషల్గా ఏం చేసుకోను, కానీ పూజ అయితే చేసుకుంటాను అనమాట. నార్మల్ రోజుల్లో అయితే నేను మంగళవారం పూజ చేసుకోను. అన్నీ సర్ది పెట్టేస్తే డైలీ నిత్య పూజ ఆయనే చేసుకుంటారు. కాకపోతే నేను వారం చేసే రోజుల్లో అంటే సోమవారం, శనివారం, ఇంకా శుక్రవారం ఈ 3 రోజులు నేను పూజ చేసుకుంటాను ఇంట్లో. మిగతా రోజుల్లో ఆయన దీపారాధన చేస్తారనమాట. నిత్య దీపారాధన అయితే కంపల్సరీ ఉంటుంది. కాకపోతే నేను వారం చేసే రోజుల్లో నేను దీపారాధన చేసుకుంటాను, మిగతా రోజుల్లో ఆయన చేసుకుంటారనమాట. ఇంకా నార్మల్గా ఉత్తి రోజుల్లో అయితే మంగళవారం ఆయనే చేసుకుంటారు. కానీ శ్రావణ మంగళవారం కాబట్టి నేను కూడా పూజ చేసుకుంటున్నాను. అది కూడా పెద్ద హడావిడి చేసి ఏం చేసుకోనండి, నార్మల్గా ఇంట్లో డైలీ పూజ ఎలా చేసుకుంటామో అలాగే చేసుకుంటాను. మీరు గమనించవచ్చు, నా ఫస్ట్ ఫస్ట్ వీడియోస్ నుంచి గమనించండి, నేను ఎప్పుడు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక్కలాగే చేసుకున్నాను. నా పూజలో అయితే మార్పు ఏం లేదండి. అంటే కొంతమంది పెట్టే కామెంట్స్ వల్ల నేను ఇలా చెప్పవలసి వస్తుందన్నమాట. నేను పూజ వీడియోస్ పెడుతుంటాను కదా, ఇవన్నీ ఓవర్ యాక్టింగ్, పూజ ఏమీ లేదు, వీడియోస్ కోసం లైక్స్ కోసం ఇలాగా అలాగా అంటూ కమెంట్స్ పెడతారనమాట. అంటే ఎక్కడో కొంతమంది నాకు కమెంట్స్ చేసేవాళ్ళు 10 to 9% మంచివే ఉంటాయండి. 10కి చూసుకుంటే 9% మంచివే ఉంటాయి, 1% ఇలాంటి కమెంట్స్ వస్తూ ఉంటాయన్నమాట. నేను పట్టించుకోను, కాకపోతే నార్మల్గా ఇప్పుడు మాట వచ్చింది కాబట్టి చెప్తున్నాను. వ్యూస్ కోసం లైక్స్ కోసం చేసే పూజలు వేరేగా ఉంటాయండి. అవి నా పూజలకి ఆ పూజలకి లెక్క కట్టకండి. వ్యూస్ లైక్స్ రావాలి అంటే నేను అలా కూడా చేసి ఇంకా వ్యూస్ లైక్స్ పెంచుకోవచ్చు. కాకపోతే నేను నా పద్ధతిని అయితే ఎప్పుడు వ్యూస్ కోసం లైక్స్ కోసం మార్చుకోలేదు. నేను నా ఫస్ట్ వీడియోస్ నుంచి చూడండి, నేను ఇలాగే ఈ పనులే చేసుకుంటూ ఇంకా వంటలు, ఇంకా కొన్ని కొన్ని ఇంట్లో డైలీ రొటీన్ పనులు అంతేనండి. నా వీడియోస్ అయితే అన్నీ అవే ఉంటాయి. డైలీ రొటీన్స్ ఇష్టపడి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు నా ఛానల్లో. చెప్పాలి అంటే నార్మల్గా ఏదైనా వంట చేసి పెట్టినా కానీ అవి పెద్ద వ్యూస్ ఏం రావు. నా డైలీ రొటీన్నే బాగా ఇష్టపడతారు. అందులో ఎక్కువగా ఇష్టపడేది లక్కోడిని అనమాట. లక్కోడిని చూసి కూడా నా ఛానల్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. మా లక్కోడు అంటే ఇష్టంతో సబ్స్క్రైబ్ చేసుకున్నారనమాట. చాలా చాలా thanks అండి. మా లక్కోడిని ఇంతలా ప్రేమిస్తున్నందుకు, మీ ఇంట్లో పిల్లలాగా ఆదరిస్తున్నందుకు చాలా చాలా thanks అండి. నిజంగా మీ కామెంట్స్ నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. లక్కోడిని ఇంతలా ప్రేమిస్తున్నారు, నాకన్నా ఎక్కువ ఇష్టపడుతున్నారేమో అనిపిస్తుంది కొన్ని కొన్నిసార్లు. చాలా చాలా thanks అండి అందరికీ కూడా. ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలో ఏం చేశాను ఏంటనేది చెప్పకుండా ఇదంతా చెప్పుకుంటూ వచ్చాను కదా. మాట్లాడుతూ ఉంటే ఏదో అలా వచ్చేసినాయి అన్నమాట మాటలు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మంగళవారం కదా, ఇంకా స్వామివారికి పాలాభిషేకం చేయిందాము అనుకుంటున్నాను కాబట్టి ఉదయం లేచాను. నార్మల్గానే ఉదయం లేస్తాను, ఇంకా కొంచెం తొందరగా లేగుద్దాము అనుకున్నాను కానీ లేవలేదు. ఒకటే టైంకి లేచాను, 5:30కి లేచాను అనమాట. ఎప్పుడు లేచే టైమే అది. ఇంకా త్వరగా లేచి త్వరగా పూజ చేసేసుకోవచ్చు అనుకున్నాను కానీ అస్సలు మెలకు రాలేదు. ఈ మధ్య కొంచెం హెవీగా అయిపోతున్నాయి పనులు, అందుకని చెప్పి ఉదయం లేవలేకపోతున్నాను అనమాట. ఇంకా 5:30కి లేచి ఇంట్లో పనులు అంటే లోపల బయట కొంచెం శుభ్రం చేసేసుకున్నాను. ఈ తుడుపులు తుడవడం అది నేను వీడియో తీయనండి, ఎందుకంటే మార్నింగ్ లేవగానే నేను కొంచెం నైట్ వేర్లో ఉంటాను. ఇంకా నాకు మార్నింగ్ మార్నింగ్ తుడవడం అది చూపించడం ఇష్టం ఉండదన్నమాట. చీపురు పట్టుకుని తుడవడం అది చూపించడం ఇష్టం ఉండదు. అలా అని ఈవినింగ్ టైంలో చూపించరా, చీపురు పట్టుకుని తుడుస్తారు కదా అని అనొచ్చు, కానీ నాకు మార్నింగ్ పొద్దు పొద్దున్నే ఎలా వీడియో తీయడం ఇష్టం ఉండదన్నమాట. అందుకనే మార్నింగ్ తుడవడం అది నేను చూపించను. ఎప్పుడు కూడా లాంగ్ వీడియో తీస్తున్నాను అంటే ఫ్రెష్ అయిన తర్వాత ఫ్రెష్గా వీడియో అయితే స్టార్ట్ చేస్తాను. అదే అలవాటు అయిపోయింది. ఇంకా పొద్దు పొద్దున్న నుంచి లాంగ్ వీడియో తీద్దాము అనుకుంటాను కానీ ఎందుకో అసలు మనసు ఒప్పదనమాట. పొద్దు పొద్దున్నే తుడవడం అది చూపించాలా ఏంటి అన్నట్టు అనిపిస్తుంది. అందుకనే వీడియో తీయను, అంతకన్నా ఏం కాదు. ఇంకా లోపల బయట అది శుభ్రం చేసుకున్న తర్వాత నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఫస్ట్ అయితే తులసమ్మ దగ్గర ముగ్గు పెట్టేసుకున్నానండి. తర్వాత లక్కోడికి లంచ్ బాక్స్ వండాలి కదా, లక్కోడికి లంచ్ బాక్స్ వండేసి పట్టుకుని ఇంకా లక్కోడిని అలా గుడికి తీసుకెళ్ళి దర్శనం అది అయిపోయిన తర్వాత వస్తూ వస్తూ స్కూల్లో దిగబెట్టేసి రావచ్చు కదా అని చెప్పి ఇంకా లక్కోడికి లంచ్ బాక్స్ వండేస్తున్నాను అనమాట. మళ్ళీ ఇంటికి వచ్చి వెళ్ళాలంటే లేట్ అయిపోతుంది కదా, దారిలోనే లక్కోడు స్కూల్ అనమాట. ఇంకా లక్కోడు లంచ్ బాక్స్ వండేసాను అనుకోండి, దర్శనం అయిన తర్వాత వస్తూ వస్తూ స్కూల్లో దింపేసి ఇంటికి వచ్చేయచ్చు కదా అని చెప్పి ఇంకా లక్కోడికి అయితే ఫస్ట్ అన్నం కుక్కర్లో పెట్టేశాను. తర్వాత దేవుడి దగ్గర సామాన్లు అన్నీ కడుక్కొని దేవుడి దగ్గర అంతా శుభ్రం చేసుకుని అన్నీ సర్ది పెట్టేసిన తర్వాత మా ఆయన అయితే పూజ చేసుకుంటున్నారు. నేనైతే కూర వండేస్తున్నాను అనమాట. లక్కోడికి బీరకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. నేను ఆ రోజుకి పాలు పోస్తున్నాను కదా స్వామివారికి, అందుకని ఉల్లిపాయ వెల్లుల్లి తినకపోదాము అని చెప్పి బీరకాయ పెసరపప్పు తాలింపు పెట్టాను. తాలింపులో కూడా వెల్లుల్లిపాయ వేయలేదు, నార్మల్గానే పప్పు తాలింపు వేసుకుంటాం కదా, ఆ తాలింపు దినుసులు వేసుకుని కొంచెం పెసరపప్పు కూడా వేసుకుని వేగిన తర్వాత బీరకాయ వేసేసి మూత పెట్టేస్తే కొంచెం పసుపు ఉప్పు వేసేసి మూత పెట్టేసామంటే బాగా ఫ్రై బాగా నీరు వస్తుంది కదండి, బీరకాయలోంచి వాటర్ వచ్చేస్తుంది కదా, ఆ వాటర్కి పప్పు కూడా ఉడికి తాలింపు బాగుంటుందన్నమాట. నేనైతే బీరకాయ తాలింపు ఎప్పుడు ఇలాగే చేస్తాను. అందులో కొంచెం పెసరబద్ద వేసుకున్నాం అనుకోండి, టేస్ట్ బాగుంటుంది. కొంచెం పెసరపప్పు తాలింపు గింజల్లో కొంచెం పెసరపప్పు ఎక్కువ వేసుకుంటే మనకి పప్పు బీరకాయ తిన్న ఫీలింగు ఉంటుంది. అలాగే పెసరపప్పు తాలింపు బీరకాయ పెసరపప్పు బీరకాయ తాలింపు తిన్న ఫీలింగు ఉంటుంది అనమాట. టేస్ట్ బాగుంటుంది, ట్రై చేస్తే ట్రై చేయండి. ఇంకా బీరకాయ తాలింపు అయితే పెట్టేసిన తర్వాత మూత పెట్టేసి అది ఉడుకుతూ ఉంటుంది అని చెప్పి ఇంట్లో పూజ అయితే మా హస్బెండే చేసుకున్నారు. నేను తులసమ్మ దగ్గర పూజ అయితే చేసుకున్నానండి. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత నేనైతే తులసమ్మ దగ్గర పూజ చేసుకున్నాను అనమాట. తులసమ్మ దగ్గర పూజ కూడా అయిపోయిన తర్వాత ఇంకా గుడికి వెళ్ళడానికి అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇంకా ఇంట్లో పూజ అయితే మా ఆయన చేసుకున్నారు కదా, తులసమ్మ దగ్గర పూజ అయిపోయిన తర్వాత ఇల్లంతా కూడా సాంబ్రాణి ధూపం అయితే ఇచ్చేసాను. మంగళవారం కదా, అందులోనూ శ్రావణ మంగళవారం. ఇంట్లో పూజ అయిపోయినా మా ఆయన చేసుకున్నా కానీ నేను కూడా కూర్చొని కొంచెం అమ్మవారి నామస్మరణ చేసుకుంటూ దండం పెట్టుకున్న తర్వాత తులసమ్మ దగ్గర కూడా పూజ అయిపోయిన తర్వాత ఇల్లంతా సాంబ్రాణి ధూపం అయితే ఇచ్చేసాను. ఇంకా ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత గుడికి పట్టుకు వెళ్ళవలసిన సామాన్లు ఇంకా లక్కోడు లంచ్ బాక్స్ కూడా రెడీ చేయాలి కాబట్టి ఫస్ట్ అయితే లక్కోడు లంచ్ బాక్స్కి అన్నీ రెడీ చేసేసుకుంటున్నాను అనమాట. వాటర్ అది పెట్టేసి పక్కన పెట్టేశాను. ఇంకా కూర దగ్గర పడితే లక్కోడు లంచ్ బాక్స్లో పెట్టేసి వెళ్ళిపోవడమే. కూర అయితే కొంచెం బీరకాయ కదండి, వాటర్ ఎక్కువ ఉందనమాట. రెండు పెద్ద పెద్ద బీరకాయలు తెచ్చారు ముందు రోజే, అవి బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి. వాళ్ళ పాదుకి అంటే మేము కూరగాయలు ఇచ్చుకునే వాళ్ళ పాదుకి వచ్చినాయంట అని చెప్పి తెచ్చారు. దాంట్లో ఒక కాయ సగం కుళ్ళిపోయిందనమాట. మొత్తం పైకి ఎంత నిగనిగలాడుతూ ఉందో, అసలు కుళ్ళిపోతుంది అన్న లేదనమాట చూడడానికి. కానీ ఇలా చెక్కుతుంటేనే మొత్తం నీరు వచ్చేసి సగం మట్టికి కుళ్ళిపోయింది. నాకు కుళ్ళిపోతే ముందే భయం అనమాట. సగం కుళ్ళిపోతే దాన్ని ఇంకా సగం చేసేసాను, సగం పైనే కట్ చేసేసాను అనమాట. కట్ చేసి పాడేసిన తర్వాత ఇంకా కొంచెం ఉంటే ఇంకా రెండు బీరకాయలు కాకుండా ఒక బీరకాయ వండుదాం అనుకున్నాను. పెద్ద బీరకాయలు కదా, ఒక బీరకాయ తాలింపు పెట్టి ఇంకొక బీరకాయ పచ్చడి చేద్దాము, బీరకాయ తొక్కు పచ్చడి చేద్దాము అని చెప్పి అనుకున్నాను. ఇంకా ఆ బీరకాయ సగం పోయేటప్పటికి రెండు బీరకాయలు కోసేసి పెసరపప్పు తాలింపు బీరకాయ పెట్టేశాను అనమాట. కూర అయితే దగ్గర పడిపోయింది. దగ్గర పడిన తర్వాత లక్కోడికి లంచ్ బాక్స్లోకి పెట్టేసి తర్వాత మా లక్కోడిని అయితే రెడీ చేయడం స్టార్ట్ చేశాను. స్నానం చేసి బట్టలు అయితే వేసేసుకుంది. ఇంకా జడ వేసేసి మేమైతే గుడికి బయలుదేరడమే. గుడికి వెళ్తున్నాం కదా అని చెప్పి పిల్లలిద్దరికీ తలస్నానాలే చేపించాము. మేము ఎలాగో చేస్తాము, ఇంక పిల్లల్ని కూడా తీసుకెళ్తున్నాం కదా అని చెప్పి లక్కోడికి మా వాడికి కూడా తలస్నానమే చేపిస్తున్నానండి. మెయిన్ ఇప్పుడు వెళ్ళేది మా వాడు ఉన్నాడనే కారణం అనమాట. మళ్ళీ వాడు హాస్టల్కి వెళ్ళిపోతే తీసుకెళ్ళడానికి ఉండదు కదా గుడికి అది అని చెప్పి ఇంకెలాగో ఉన్నాడు కదా, 3 వారాలు అనుకున్నాను, ఒక వారమైనా వస్తాడు కదా అని చెప్పి ఇంక ఈ వారం స్టార్ట్ చేశాను అనమాట. మా పిల్లల చేత కూడా మంచిది కదండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పాలు వేయించడం అది కూడా, అందుకని చెప్పి ఇంకా మా వాడు ఉన్నప్పుడు పెట్టుకున్నాను. ఒక వారం వస్తాడు, ఇంకా నెక్స్ట్ వీక్ నుంచి లక్కోడిని కూడా స్కూల్కి పంపేస్తాను, గుడికి అయితే తీసుకెళ్ళను. మా హస్బెండ్ నేను వెళ్తామన్నమాట. ప్రతి వారం అయితే కుదరదు కదా, స్కూల్ అది లేట్ అయిపోతుంది అని చెప్పి. ఇంకా ఈ ఫస్ట్ వీక్ అయితే పిల్లలిద్దరినీ తీసుకుని వెళ్ళామన్నమాట. ఇంకా లక్కోడికైతే జడ వేయడం అయిపోయింది. తర్వాత ఆవు పాలు అయితే లీటర్ పాలు తెప్పించాను స్వామివారి అభిషేకానికి అని చెప్పి. ఇంకా మేమైతే ద్రాక్షారం భీమేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తున్నామండి. అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేయిస్తామన్నమాట. నేను 9 వారాలు మా ఊర్లో శివాలయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేయించుకున్నాను ఒకసారి. కానీ ద్రాక్షారామంలో కూడా అనుకున్నాను, మనసుకి ఏదో అనిపించింది, ద్రాక్షారామంలో భీమేశ్వర స్వామి గుళ్ళో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఒక 3 వారాలు చేద్దాము అని చెప్పి అనుకున్నాను. అప్పుడే అనుకున్నాను మా ఊర్లో వేసినప్పుడే అక్కడ కూడా ఒక 3 వారాలు వెళ్ళొచ్చు అని చెప్పి అనుకున్నాను. అప్పటి నుంచి నాకు ఇప్పటికీ కుదరలేదనమాట వెళ్ళడం. ఇప్పటికి అయింది వెళ్ళడం. ఈ 3 వారాలు వరుసగా అయిపోతాయి. ఎందుకంటే నేను పీరియడ్స్ అయిన నెక్స్ట్ వీక్ నుంచి మొదలు పెట్టాను కాబట్టి ఈ 3 వారాలు కూడా నాకు ఏ అడ్డు లేకుండా అయిపోతాయి. ఎందుకో తెలీదు, భీమేశ్వర స్వామి గుడికి వెళ్తే ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో, దర్శనం కూడా అంతే బాగా అవుతుందండి. మా ఊరే కదా ద్రాక్షారం, మేం పుట్టిన ఊరే అది. నాకు చిన్నప్పటి నుంచి వెళ్ళడం, భీమేశ్వర స్వామి గుడికి వెళ్ళడం అది అలవాటు. అందుకని ఏదైనా సరే, అంటే ఏ పండగ వచ్చినా సరే భీమేశ్వర స్వామి గుడికి వెళ్ళాలి అనిపిస్తుంది. దూరం అయితే ఎలాగో రావడానికి కుదరదు, దగ్గరే కాబట్టి ఇంకా ఒక అడుగు వస్తూ ఉంటామన్నమాట. మాకు మా ద్రాక్షారానికి పెద్ద డిస్టెన్స్ ఏముండదండి, 6 కిలోమీటర్ల దూరం ఉంటుంది, రావచ్చు. ఎందుకంటే మేము వారానికి 2-3 సార్లు వస్తూనే ఉంటారు మా హస్బెండ్ ఏదో ఒక పని మీద. ఇంకా ద్రాక్షారం మేము ఏదైనా ఇంట్లోకి సరుకులు తెచ్చుకోవాలన్నా దేనికైనా కూడా మేము ద్రాక్షారమే రావాలి. అందుకే మాకు బాగా దగ్గరగా అనిపిస్తుంది. 6 కిలోమీటర్స్ అయినా పెద్ద లెక్కగా అనిపించదు అనమాట, పర్లేదు అనిపిస్తుంది. అందుకని ఎప్పుడు రావాలి అనిపిస్తే గుడికి అప్పుడు వచ్చేస్తూ ఉంటామన్నమాట. ఇంకా మేమైతే గుడికి వచ్చేసాము. రాగానే ఎంట్రన్స్లోనే తాబేళ్ళు ఉంటాయి. మా లక్కోడికి అలవాటు అనమాట, అక్కడ తాబేళ్ళు ఉంటాయని ఫస్ట్ రాగానే పరిగెట్టుకుని వెళ్ళి అక్కడే నుంచుంటుంది. అవి కదులుతూ ఉంటే ఎంత ఆనందపడిపోతుందో. ఈసారి వీడియో కూడా తీయమంది, అమ్మ దా అమ్మ వీడియో తీ వీడియో తీ అని చెప్పింది. చాలా యాక్టివ్గా ఆడుకుంది ఆ రోజు. మా వాడికేమో నీరసం వచ్చేసిందని చెప్పి కూర్చున్నాడు. మొత్తం గుడి అంతా తిరిగేటప్పటికి నీరసం వచ్చేసిందంట. ఫస్ట్ అయితే మేము గుడికి వచ్చిన వెంటనే వినాయక స్వామి దర్శనం చేసుకున్నాము. ఎంట్రన్స్లోనే ఉంటుందండి. ఇంకా వినాయక స్వామి దర్శనం అయిపోయిన తర్వాత లోపలికి వెళ్ళి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పాలైతే వేసేసాము. ఇంకా అక్కడ అభిషేకం అయిపోయిన తర్వాత శివయ్య దర్శనం అయితే చేసుకున్నాము. తర్వాత అమ్మ దర్శనం కూడా చేసుకొని ఇంకా అక్కడున్న దేవుళ్ళందరి దర్శనాలు చేసుకొని ఇలా వచ్చి, ఇది 1000 స్తంభాల గుడి అంటారండి. ఎన్ని స్తంభాలు ఉంటాయి అనేది తెలియదు కానీ 1000 స్తంభాల గుడి అంటారనమాట. అక్కడైతే కూర్చున్నాము, చల్లగా గాలేస్తుంది. మళ్ళీ అక్కడైతే ఫుల్ ఎనర్జీతో ఆడుకుంటుంది. మా వాడికి ఎన్ని దర్శనాలు అయ్యేటప్పటికి నీరసం వచ్చేసిందంట, నీరసంగా కూర్చుని ఉండిపోయాడనమాట. ఇంకా ఆవు పాలు నేను శివయ్యకు కూడా తెప్పించాను అనమాట. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఒక అర లీటర్ పాలు, మిగతావి శివయ్యకి వేద్దాం కదా అన్నట్టుగా తెప్పించాను. లీటర్ పాలు తెప్పించాను. అందుకని విడివిడి కాయల్లో వేసుకుని పట్టుకెళ్ళాను కదా, అక్కడికి వెళ్ళాక ఎందుకులే అని చెప్పి నేను ఇంటి దగ్గరే విడివిడిగా కాయల్లో చిన్న చిన్న బాటిల్స్లో వేసుకుని పట్టుకెళ్ళాను. కానీ పైన శివయ్యకి అభిషేకాలు అయితే నిషేధించారు. కింద వాయులింగం ఉందన్నమాట, ఆ వాయులింగానికి చేసుకోమన్నారు. అందుకనే కిందకి తెచ్చి అక్కడ గుడికి వెనుక భాగంలో ఉంటుందన్నమాట వాయులింగం. అక్కడికి వెళ్ళి శివయ్యకి అభిషేకం అయితే చేశాము. అక్కడ ఇస్తే పంతులు గారు చేస్తారు, ఇక్కడ మనమే చేసుకున్నాం కదా, ఆ తృప్తి వేరేగా ఉందన్నమాట. ఇంకా పిల్లల చేత నేను మా హస్బెండ్ కూడా వేసామన్నమాట. అందరం వేసి తర్వాత పాలు వేసిన తర్వాత నీళ్ళతో కూడా అభిషేకం చేసాము. అది అయిపోయిన తర్వాత ప్రశాంతంగా కూర్చుని ఇంకా ప్రసాదాలు కొనుక్కుని పులిహోర పొట్లాలు కొనుక్కున్నామన్నమాట. ఇంకా టిఫిన్లు అవి ఏం చేయలేదు కదండి, లేట్ అయిపోయింది. అప్పటికే 11 అయిపోయింది. మా లక్కోడేమో స్కూల్ టైం అయిపోతుందమ్మా, స్కూల్ టైం అయిపోతుందమ్మా అని చెప్తుంది. అక్కడేమో గిరగిరా తిరుగుతూ ఆడుకుంటుంది. ఇంకా పులిహోర కొనుక్కొని తినేసాము. మావాడైతే వద్దని చెప్పాడు, ఇంకా నీరసంగా కూర్చున్నాడు. వాడికి ఏదైనా టిఫిన్ పట్టుకుని వెళ్ళిపోవచ్చు. ఇంకా మా లక్కోడైతే పులిహోర పిచ్చోడు అనమాట. పులిహోర అంటే చాలా ఇష్టం. గుడికి వచ్చేదే ఆ పులిహోర కోసం వస్తుంది మా లక్కోడు. ఇంకా పులిహోర కొనిస్తే మా లక్కోడైతే పులిహోర తినేసింది. మా ఆయన నేను కూడా ఒక్కొక్క పులిహోర పొట్లం కొనుక్కొని తినేసాము. తినేసి ఇంటికి వచ్చేసామన్నమాట. మా లక్కోడిని వస్తూ వస్తూ స్కూల్లో దింపేసి ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చిన వెంటనే ఒక్క పావు గంట నేను పడుకుండిపోయానండి. చాలా చాలా నీరసం అనిపించేసింది నాకు, ఫుల్ హెడేక్ వచ్చేసింది. మా వాడేమో టిఫిన్ తిన్నమ్మా జ్యూస్ తాగుతానంటే జ్యూస్ ఇప్పించేసాము. ఇంకా వాడికైతే జ్యూస్ తాగేసి ఇంటికి వచ్చిన తర్వాత టీవీ చూడడం స్టార్ట్ చేశాడు. టీవీ ఉంటే చాలు మా వాడికి ఇంకేం తిండి కూడా అక్కర్లేదు అనమాట. ఇంకా నేనైతే పడుకున్నాను. 10 నిమిషాలు పడుకొని ఒక పావు గంట 10 నిమిషాలు పడుకొని అప్పుడు కాఫీ పెట్టుకుని తాగాను అనమాట. కాఫీ తాగిన తర్వాత ప్రాణం లేచొచ్చింది. ఆ కాఫీ మహిమ ఏంటో తెలియదు కానీ కాఫీ పడితే కానీ బుర్ర పనిచేయదు నాకైతే. ఇంకా కాఫీ తాగేసిన తర్వాత కొంచెం సేపు అలా ప్రశాంతంగా కూర్చున్నాను. ఈలోపు మా అక్క ఫోన్ చేసింది. మా అక్కతో మాట్లాడుతూ టైం గడిచిపోయింది. అలా లంచ్ టైం కూడా అయిపోయిందనమాట. ఇంకా మావాడైతే బీరకాయ తాలింపు ఇలాంటివి ఏవి తినడనమాట. నాకేమి వద్దమ్మా అని చెప్పాడు. అందులో కొంచెం వాడికి అక్కడికి ఇక్కడికి వాటర్ చేంజ్ వల్ల ఏంటో మోషన్స్ అయినాయి అనమాట. అందుకనే నేను కూడా కర్రీతో ఏం పెట్టలేదు, ఓన్లీ పెరిగేసి పెట్టేశాను. వాడు పెరిగేసుకుని తింటానని చెప్పాడు. ఇంక పెరిగేసి పెట్టేసిన తర్వాత మేము కూడా భోజనం చేసేసి ఇంకా మధ్యాహ్నం నుంచి నా పనులు స్టార్ట్ చేశాను అనమాట. బట్టలు ఉతికాను కానీ వేటికి వాటికి ఎక్కడా కూడా బెడ్షీట్లు అవి ఏమీ వేయలేదు. నాకు పీరియడ్స్ అయిపోయిన తర్వాత కంపల్సరీ ఇంట్లో బెడ్షీట్లు ఏంటి, హాల్లో సోఫా కవర్స్ ఏంటి అన్నీ మారుస్తాను. అందుకని చెప్పి ఇంకా అవన్నీ ఉతికాను కానీ వేయలేదు. అవన్నీ వేసే పనిలో పడ్డాను అనమాట. హాల్లో సోఫా కవర్స్ ఇంకా బెడ్రూమ్స్లో బెడ్షీట్లు అన్నీ కూడా వేసుకుంటూ వచ్చాను. ఆ పని అయ్యేటప్పటికి కరెక్ట్గా 3:30 4 అయ్యింది. బయటేమో ఫుల్ వర్షం పడుతుంది అనమాట. మేఘం పట్టేసి చల్ల చల్లగా ఉంది, కానీ లోపల మాత్రం ఉక్క పోసేస్తుంది. పైనుంచి హీట్ అంతా కిందకి దిగిపోతుంది అనమాట.
ఎలాగో ఈవినింగ్ అయిపోయింది కదా, టీ పెట్టుకోవాలి కాబట్టి టీ పెట్టుకుని పట్టుకుని బయటికి అయితే వెళ్ళిపోయాను. చల్ల చల్లగా చల్లగాలిని ఆస్వాదిస్తూ టీ తాగొచ్చు కదా అని చెప్పి మా సిట్అవుట్లో కూర్చుని ఇంకా టీ ఆస్వాదిస్తూ తాగుతూ వర్షాన్ని చూస్తూ అలా టైంపాస్ చేశాను అనమాట ఒక అరగంట. 4:30 అయ్యేటప్పటికి ఈవినింగ్ పనులు అయితే మొదలు పెట్టేయాలి కదా. వర్షం వచ్చినా తుఫాన్ వచ్చినా నా పనులు నేను ఆపను అనమాట. మరి తుఫాన్ అంటే తుఫాన్ కాదులేండి, ఇలా ఓ మాదిరిగా వర్షం పడితే చేసేసుకుంటాను. ఎందుకంటే ఉదయం లేచి చేయడానికి నాకు అస్సలు అవ్వదనమాట. ఇలా ఏదైనా ఎంత పనైనా ఈవినింగ్ టైంలో చేసుకుంటేనే నాకు కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది. ఉదయం లేచేటప్పటికి హడావిడి హడావిడిగా లేచి టకటకా పనులు చేసుకోవడం నా వల్ల అయితే అవ్వదు. అందుకనే ఎంత పనైనా కొంచెం సాయంత్రం చేసుకోవడానికే చూస్తాను. ఈలోపు బయట వాన పడుతుంది కదా అని చెప్పి పనులు అయితే ఇంకా మొదలు పెట్టలేదు. వర్షం తగ్గేలోపు మినప్పిండి ఆడేసుకుందాం కదా అని చెప్పి పిండి అయితే ఆడుకుంటున్నాను సాయంత్రం టిఫిన్స్కి. ముందు రోజే వేసాను పప్పు, నాకు అసలు ముందు రోజు పిండి ఆడడం అది టైం కుదరలేదు. అందుకని చెప్పి నైట్ పప్పు కడిగేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకే ఇప్పుడైతే ఆడుతున్నాను. పిండి ఆడేసి పనులు చేసుకోవాలి. ఇంతే ఈ వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.